కన్నడ దివంగత స్టార్ హీరో పునీత్ రాజ్ కుమార్ పరిచయం అక్కర్లేని పేరు. అయితే ఆయన కెరీర్లో చివరిసారిగా నటించిన చిత్రం గంధడగుడి. డాక్యుమెంటరీగా రూపొందించిన ఈ సినిమా అప్పట్లో థియేటర్లలో రిలీజై ప్రశంసలు అందుకుంది. ఆ తర్వాత ఈ సినిమా ఓటీటీల్లోకి కూడా వచ్చేసింది. ఈ చిత్రం మొదట అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమింగ్లో అందుబాటులోకి వచ్చింది. అయితే ఆ తర్వాత లైసెన్స్ గడువు ముగియడంతో తమ ప్లాట్ఫామ్ నుంచి అమెజాన్ ఈ మూవీని తొలగించింది. దీనితో పునీత్ అభిమానులు నిరాశకు గురవుతున్నారు. అయితే అమెజాన్లో తొలగించిన గంధడగుడి మూవీ మరికొన్ని డిజిటల్ ప్లాట్ఫామ్స్లో అందుబాటులోకి వచ్చింది. ప్రస్తుతం ఈ చిత్రం YouTube, Google T V, iTunes, Apple టీవీల్లో రెంట్ విధానంలో అందుబాటులో ఉంది. ఎవరైనా ఈ సినిమాను వీక్షించాలనుకుంటే వంద రూపాయలు అద్దె చెల్లించి చూసేయొచ్చు. ఈ డాక్యుమెంటరీని కర్ణాటక రాష్ట్ర అడవులు, ప్రకృతి వనరులు, జీవ వైవిధ్యంలోని గొప్పతనాన్ని ఆవిష్కరిస్తూ తెరకెక్కించారు. ఈ డాక్యుమెంటరీ ఫిల్మ్లో నటిస్తూనే స్వయంగా నిర్మించారు పునీత్ రాజ్ కుమార్.